భూమికి ఫార్టీ లైట్ ఇయర్స్ దూరంలో ట్రాపిస్ట్ వన్ అనే చిన్న నక్షత్రం ఉంది. ఇది జూపిటర్ కంటే కొంచెం పెద్దది. దాని వయసు మన సూర్యుని కన్నా seven point six billion years ఎక్కువ. ట్రాపిస్ట్ వన్ అనే నక్షత్రం ఆరు పాయింట్ ఒకటి సున్నా రోజుల్లో ఒకసారి తిరుగుతుంది. అంటే ఇక్కడ ఒక సంవత్సరంలో కేవలం ఆరు రోజులు మాత్రమే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో కొలరాడో విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ జెఫ్రీ లిన్స్కీ ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకానికి అట్మాస్ఫియర్స్ అని పేరు పెట్టారు. ఇందులో ట్రాపిస్ట్ వన్ గ్రహాలపై జీవం ఉండే అవకాశం ఉందా అని గమనించారు. వివిధ వాతావరణ పరిస్థితులను పరీక్షించి కొన్ని గ్రహాలు జీవం కోసం అనుకూలంగా ఉంటాయని తెలుసుకున్నారు. ఉనికి కంటే ఎక్కువ ఈ నక్షత్రం చుట్టూ ఏడు గ్రహాలున్నాయి. శాస్త్రవేత్తలు ఈ గ్రహాల్లో జీవం ఉండే అవకాశం ఉన్న ప్రదేశాలుగా గుర్తించారు. ఇది మనిషి జీవనానికి అనుకూలమైన సూచనలిస్తుంది. భూమి దగ్గరగా ఉండే ప్రోక్సిమా సెంటోరీ అనే నక్షత్రం చుట్టూ తిరిగే ఒక గ్రహం కనుగొన్నారు. ఈ గ్రహంలో ద్రవ రూపంలో నీరుండొచ్చని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. ఇది భూమికి దగ్గరగా ఉండడం వల్ల దీన్ని హ్యాబిటబుల్ ఎగ్జోప్లానెట్ అంటున్నారు. ఎందుకంటే ఈ గ్రహం భూమి లాంటి గుణాలు కలిగి ఉంది. ముఖ్యంగా దీని డెన్సిటీ భూమికి సమానం. ఈ గ్రహ వాతావరణం కార్బన్ డయాక్సైడ్తో కప్పబడి ఉంది. ఇది భూమికి దగ్గరగా ఉండడం వల్ల చాలా ఆసక్తికరంగా ఉంది. శాస్త్రవేత్తల ప్రకారం సౌర వ్యవస్థలో కొన్ని గ్రహాల మీద కూడా జీవం ఉండే అవకాశం ఉంది. హార్వర్డ్ యూనివర్సిటీ చేసిన పరిశోధనలో కొన్ని గ్రహాలపై సముద్ర తరంగాలు, టైడల్ ఫోర్సెస్ ఉన్నట్టు గమనించారు. ఇవి ఉన్న చోటే కొన్ని మార్పులు, వరదలు లేదా వాతావరణ పరిస్థితులపై ప్రభావం ఉంటుంది. ఈ మార్పులు జీవం కోసం అవసరమైన కొన్ని రసాయన ప్రక్రియలతో సంబంధం కలిగి ఉంటాయి. సోలార్ సిస్టమ్ బయట ఉండే ట్రాపిస్ట్ వన్ లాంటి గ్రహాల్లో ప్రత్యేక పరిస్థితులు ఉండొచ్చు. అక్కడ నీరు లేదా పెద్ద సముద్రాలు దాగి ఉండే అవకాశం కూడా ఉంది. ఇవి యూరోపా, ఎన్సెలడస్ అనే ఉపగ్రహాల వంటి వాటికి సమానం. అక్కడ జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తల భావన. అయితే అవి భూమిపై ఉన్న ఫోటోసింథసిస్ ప్రక్రియతో కాకుండా ఇతర ప్రత్యేక మార్గాల్లో ఉండొచ్చు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనకు తెలియని కొత్త రకాల జీవనశైలి కూడా ఉండుండొచ్చన్న ఆశ కూడా ఉంది. ఫోటోసింథసిస్ ద్వారా కొన్ని జీవులు ఆహారం తయారు చేస్తాయి. అయితే కొన్ని జీవులు రసాయనాల ద్వారా ఆహారం పొందుతాయి. James Webb Space Telescope TRAPPIST one సౌర వ్యవస్థను పరిశీలించడం మొదలుపెట్టింది. తాజా సమాచారం ప్రకారం ట్రాపిస్ట్ వన్ నక్షత్రం దగ్గర నాలుగు ప్లానెట్లను గుర్తించబడ్డాయి. వీటిలో ముఖ్యంగా ట్రాపిస్ట్ వన్ ఈ ప్లానెట్పై మరింత పరిశోధన జరిగింది. ట్రాపిస్ట్ వన్ ఈ అనే గ్రహం చాలా ఆసక్తికరమైంది. దీని గురించి ఇంకా చాలా తెలుసుకోవాలి. మన విశ్వంలో ఇలాంటి చాలా గ్రహాలున్నప్పటికీ L H S double one four zero b అనే గ్రహం ప్రత్యేకమైంది. ఇది forty eight point eight light years దూరంలో ఉంది. రెడ్ డ్వార్ఫ్ స్టార్ చుట్టూ ఇది తిరుగుతోంది. ఈ స్టార్ సూర్యుడి బరువులో కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే. ఈ గ్రహం భూమితో దాదాపు సమానంగా జీవం ఉండడానికి అనుకూలంగా ఉండొచ్చు. ఈ గ్రహం భూమి కన్నా కొంచెం పెద్దది కూడా. దీని రేడియస్ భూమి కన్నా సెవెంటీ పర్సెంట్ ఎక్కువ, మాస్ ఐదు పాయింట్ ఆరు రెట్లు ఎక్కువ. ఈ గ్రహాన్ని మొదట రెండు వేల పదిహేడులో కనుగొన్నారు. ఇది ఒక చిన్న నక్షత్రం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీన్ని సూపర్ ఎర్త్ అని అంటారు. అంటే భూమి కన్నా పెద్దది, కానీ యురేనస్, నెప్ట్యూన్ కన్నా చిన్నది. James Webb telescope, Hubble telescope దీని గురించి ఇంకా ఎక్కువగా పరిశీలిస్తున్నాయి. James Webb Space Telescope, Hubble telescope సేకరించిన డేటా ప్రకారం L P S double one four zero అనే గ్రహం హబబుల్ జోన్లో ఉంది. అంటే ఈ గ్రహంపై నీరు లిక్విడ్ రూపంలో ఉండే అవకాశం ఎక్కువ. Michigan University professor Ryan McWodin ఈ గ్రహాన్ని చాలా ఆసక్తికరమైందిగా చెప్పారు. ఈ గ్రహం సగటు ఉష్ణోగ్రత మైనస్ నలభై మూడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. కానీ ఈ గ్రహం గురించి ఇంకా పూర్తి సమాచారం శాస్త్రవేత్తలకు తెలియదు. ఇది మన సౌర వ్యవస్థ కన్నా ప్రత్యేకమైంది. ఈ గ్రహంపై జీవముండే అవకాశాలపై ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. కొన్ని గ్రహాలు మన సూర్యుడి లాంటి తారలతో కాకుండా తారలు లేకుండా కూడా ఉంటాయి. ఇవి చాలా శాంతంగా ఉంటాయి. ఉదాహరణకి L P S double one four zero B అనే గ్రహం. ఈ గ్రహం ప్రత్యేకమైంది, ఎందుకంటే ఇది జీవం ఉండడానికి అవసరమైన మంచి వాతావరణం కలిగి ఉండే అవకాశం ఎక్కువ. ఈ గ్రహంపై ఉష్ణోగ్రత సుమారుగా ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇది జీవం ఉండడానికి సరైందిగా భావించబడుతోంది. అందుకే ఈ గ్రహంపై జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. ఐదు వందల డెబ్బై తొమ్మిది లైట్ ఇయర్స్ దూరంలో ఒక గ్రహం ఉంది. ఇది star Kepler one eight six చుట్టూ తిరుగుతుంది. ఈ గ్రహం నూట ముప్పై రోజుల్లో ఒకసారి తన తార చుట్టూ పూర్తి భ్రమణం చేస్తుంది. ఇది భూమి కంటే కొంచెం పెద్దది. దాని బరువు భూమి కంటే ఒకటి పాయింట్ నాలుగు నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. దాని పరిమాణం ఒకటి పాయింట్ ఒకటి ఏడు రెట్లు పెద్దది. ఇది భూమికి దగ్గరగా ఉండే ఆసక్తికరమైన గ్రహం. దీని మీద నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్, నీరు ఉండొచ్చు. ఇక్కడ ఉష్ణోగ్రత సున్నా డిగ్రీల సెల్సియస్గా ఉంటుంది. మన సౌర వ్యవస్థ వయస్సు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాలైతే Kepler one eight six star system కూడా దాదాపుగా నాలుగు బిలియన్ సంవత్సరాల పాతది. అంటే జీవం ఏర్పడ్డానికి అక్కడ సరిపడ సమయం ఉంది. ఇది భూమిలా కనిపించిన వాతావరణంలో కూడా కొంత సారూప్యం ఉన్నా జీవం ఉండాలని ఖచ్చితంగా చెప్పలేం. కానీ జీవం ఉండే అవకాశం మాత్రం ఉంది. Kepler one eight six F అనే గ్రహం భూమికి చాలా దూరంగా ఉంది. దాన్ని పూర్తిగా అధ్యయనం చేయడానికి జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కూడా సాధ్యపడలేదు. సెటి అనే టెలిస్కోప్ ఇక్కడి నుంచి వచ్చే రేడియో సంకేతాలు వినడానికి ప్రయత్నించింది. కానీ ఎలాంటి ఫలితం రాలేదు. ఇది చాలా దూరంలో ఉండడమే ప్రధాన కారణం. ఇలాంటి గ్రహాలు పరిశీలించడానికి ఎక్కువ శక్తి ఉన్న టెలిస్కోప్ అవసరం. అందుకోసం ఎస్కే అనే టెలిస్కోప్తో ప్రస్తుతం ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికాలో తయారు చేసిన దీన్ని ఉపయోగించి వాటిని గమనించే పని చేస్తున్నారు. ఇది భవిష్యత్తులో పరిశోధనలకు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక స్క్వేర్ కిలోమీటర్ ప్రాంతంలో విస్తరించబడుతుంది. ఇది పూర్తయితే ఇప్పటి వరకు మనం చూసిన ఏ రేడియో ఇన్స్ట్రుమెంట్ ఫోటోల కన్నా యాభై రెట్లు ఎక్కువ సెన్సిటివిటీని కలిగి ఉంటుంది. అయితే పూర్తిగా పనిచేయడానికి ఇంకా కొన్ని సంవత్సరాలు పడుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది లేదా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఇది సిద్ధమవుతుందని భావిస్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసిన రేడియో టెలిస్కోప్ కంటే ఇది చాలా అధునాతనమైంది. Gliese double six seven C C అనే ట్రిపుల్ స్టార్ ఎక్సోప్లానెట్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. ఈఎక్స్ఓ ప్లానెట్ అనే పేరుతో మొదటి భాగం వాటి స్టార్ సిస్టమ్ పేరును సూచిస్తుంది. ఉదాహరణకు ట్రిపెస్ట్ ఐఈ అనే ఒక స్టార్ సిస్టమ్ ఉంటుంది. ఈ సిస్టంలో ప్రతి భాగం ఒక పేరుతో ఉంటుంది. బి, సి, డి అలా కొనసాగుతాయి. ఇది వాటి స్టార్ సిస్టంలో ముఖ్యమైన అంశాలు.
Gliese double six seven star system చాలా ప్రత్యేకమైంది. ఇది భూమి నుంచి twenty three point six two light years దూరంలో స్కార్పియస్ నక్షత్ర మండలంలో ఉంటుంది. ఈ వ్యవస్థలో మొత్తం మూడు తారలుంటాయి. అందుకే దీన్ని ట్రిపుల్ స్టార్ సిస్టమ్ అంటారు. ఈ తారల్లో మూడవది డబల్ సిక్స్ సెవెన్ సి అని పిలుస్తారు. ఇది ఒక సూపర్ ఎర్త్గా గుర్తించారు. అంటే ఇది భూమి కన్నా పెద్దది. మరొక సూపర్ ఎర్త్గా భావించే స్టార్ భూమి కంటే ఒకటి పాయింట్ ఏడు రెట్లు పెద్దది. ద్రవ్యరాశి మూడు పాయింట్ ఏడు రెట్లు ఎక్కువ. రెండు వేల పదమూడులో దీనిపై ఎక్కువ చర్చ కూడా జరిగింది. ఇది గ్లేసీ డబల్ సిక్స్ సెవెన్ అనే నక్షత్రం చుట్టూ ఉంది. మనం K two one eight B అనే గ్రహం గురించి మాట్లాడుకుందాం. ఇది భూమికి one twenty four light years దూరంలో ఉంది. ఇది ఒక చిన్న తార ఓలియన్ కే టూ వన్ని చుట్టూ తిరుగుతుంది. ఈ గ్రహం భూమి కంటే రెండు పాయింట్ ఆరు రెట్లు పెద్దది. దాని బరువు ఎనిమిది పాయింట్ ఆరు మూడు రెట్లు ఎక్కువ. హబుల్ టెలిస్కోప్ ద్వారా ఇది పరిశీలించబడింది. ఇందులో ఎక్కువ హైడ్రోజన్ గ్యాస్ ఉన్నట్లు భావించారు. భవిష్యత్తులో మనిషికి నివాసంగా మారే అవకాశం దీనిపై కూడా ఉండొచ్చు. ఆ పరిశోధనలు భవిష్యత్తులో కొత్త ఆవిష్కరణలకు దారితీయొచ్చు. అక్కడ జీవం ఉండడానికి అవసరమైన పరిస్థితులు ఉండొచ్చు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ నిక్కు రెండు వేల ఇరవైలో చేసిన పరిశోధనలు ఈ గ్రహంపై ఉష్ణోగ్రత మైనస్ ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ నుంచి ప్లస్ ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. K two one eight B అనే గ్రహం మనకు జీవం ఉండే అవకాశం ఉన్న ఒక మంచి గ్రహం. ఇది తన తారకు దగ్గరగా సరైన దూరంలో ఉంది కాబట్టి లిక్విడ్ వాటర్ ఉండే అవకాశం ఎక్కువ. ఈ గ్రహంలో ఎక్కువ హైడ్రోజన్ గాలి ఉండడంతో వీటిని హైసియన్ గ్రహాలు అని కూడా అంటారు. ఇవి చాలా అరుదు. ఇంతకుముందు ఈ గ్రహాలు చాలా వేడిగా ఉండేవని అనుకున్నారు. కానీ K two one eight B చూసిన తర్వాత జీవం ఉండే అవకాశాలు ఎక్కువ అని భావిస్తున్నారు. మిల్కీవే గెలాక్సీలో అరవై బిలియన్లకు పైగా జీవించేలా ఉండే గ్రహాలు ఉండొచ్చు. వీటిని మనం చేరుకోగలిగితే ఒక్కొక్కరికి ఏడు గ్రహాలు దక్కుతాయి. మొత్తం విశ్వంలో దాదాపుగా యాభై సెల్సియస్ గ్రహాలు ఉండొచ్చని అంటున్నారు. నాసా నివేదికల ప్రకారం ఈ సంఖ్య ఇంకా పెరగొచ్చు. ఎగ్జోప్లానెట్లు అంటే మన సౌర వ్యవస్థకి బయట ఉన్న గ్రహాలు. ఇవి హబబుల్ జోన్లో ఉంటే జీవం ఉండే అవకాశం ఉంటుంది. హ్యాబిబుల్ జోన్ అనేది గ్రహం తగిన దూరంలో ఉండి నీరు లిక్విడ్ రూపంలో ఉండే ప్రాంతం. జీవం ఉండడానికి ఇది అవసరం. కానీ కొన్ని ప్లానెట్లు మంచు పొరలతో కప్పబడి ఉంటాయని నాసా చెప్తోంది. కొన్ని ప్లానెట్స్లో టైడల్ ఫోర్సెస్ వల్ల అంతర్గత వేడి ఉత్పత్తి అవుతుంది. ఆ వేడి వల్ల సముద్రాలపై ప్రభావం ఉండొచ్చు. కానీ ఈ ప్లానెట్స్ దూరంగా ఉండడం వల్ల గ్లైజర్లు పనిచేస్తాయా లేదా అనేది స్పష్టత లేదు. గైజర్లు కనిపించకపోయినా స్పెషల్ లైట్ ద్వారా పరిశీలించి అక్కడ జరుగుతున్న ప్రక్రియలను అర్థం చేసుకోవాలని డాక్టర్ వివేక్ చెబుతున్నారు. మరి మన పరిశోధనలు ఎక్కడికి వెళతాయో, ఎలాంటి గ్రహంలో జీవం ఉందో, అసలు మనం బ్రతకడానికి ఉపయోగపడే గ్రహాలున్నాయో లేదో అతి త్వరలోనే.